Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. పచ్చ కరగ. ఈ పచ్చ కరగ అంటే ఏమిటో అందరం కలిసి తెలుసుకుందాం. కొన్ని ప్రాంతాలలో ప్రతి సంవత్సరం విధిగా కొన్ని ప్రత్యేకమైన ఉత్సవాలు నిర్వహిస్తారు. అటువంటి వానిలో బెంగళూరు నందు జరిగే పచ్చకరగ విశేషమైన ఉత్సవం. తెగల కులమునకు చెందినవారు ఈ ఉత్సవమును అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. కరగ ఉత్సవంలో భాగంగా నాలుగవ రోజు నుండి ముఖ్యమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఎవరైతే దీక్షను తీసుకుంటారో ఆ వ్యక్తి రెండవ రోజున సంపంగి కుంటలో గల పచ్చ మండపం నందు పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు పూజలో ముఖ్యంగా ద్రౌపదీ దేవిని ఆహ్వానం చేసి ఆ కరగను ఆ వ్యక్తి మోసుకొని బీబీఎంపీ ఆఫీస్ వద్ద నందు ఏడు అంతస్తుల భవనంలో గల మండపమునందు పూజా కార్యక్రమాలు చేస్తారు. తరువాత మూడు రోజులు తెగల సంప్రదాయ ప్రకారము పూజలు నిర్వహిస్తారు. చివరి రోజు అనగా చైత్ర పూర్ణిమ రోజున ఉదయం పది గంటలకు కబ్బన్ పార్కులో గల కుంటలో గంగా పూజ చేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఒకప్పుడు తెగల జాతి వారికి సంబంధించిన పొదలే నేటి కబ్బన్ పార్క్. నగరం పెరిగిపోవడం వలన ఈ ప్రాంతంలో పార్కు చేశారు. గంగా పూజ పూర్తయిన తర్వాత కరగ దీక్ష తీసుకున్న వ్యక్తి తెగల జాతిలో ఆచారంగా వస్తున్న ముఖ్యమైన పెద్దల ఇండ్లకు వెళ్ళి వారి పూజలు హారతులు అందుకుంటాడు. ఇలా కొన్ని ఇండ్లలో పూజలు స్వీకరించిన తర్వాత తన గృహానికి వెళ్ళిపోతాడు. కుల పెద్దలందరూ కలిసి దీక్ష తీసుకున్న వ్యక్తి ఇంటికి వెళ్ళి ఆ వ్యక్తికి పూజ చేసి పసుపు రంగు చీర, పూలు, గాజులు తొడిగి పూలమాలలు అలంకరించి నవ యవ్వన స్త్రీగా అలంకరించి అతడి నుండి ధర్మరాజుల వారి ఆలయంలోని కళ్యాణ మండపం నందు కూర్చుండబెడతారు. అక్కడ ద్రౌపదీదేవి కళ్యాణ ఉత్సవం చేస్తారు.
వైష్ణవ సాంప్రదాయం ప్రకారం వివిధ హోమాలు, పూజలు చేసి హోమంలో వచ్చిన విభూతిని తీసి అర్జునుని విగ్రహం ముందు ఉంచి కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మాంగళ్యధారణ చేసే ముందు ప్రథమ పురోహితులు కుల పెద్దల ఆశీర్వాదం స్వీకరించి మాంగళ్యాన్ని అర్జునుని చేతిని తాకించి ద్రౌపదీదేవిగా అలంకరించి ఉన్న వ్యక్తి మాంగళ్యధారణ చేస్తారు. మాంగళ్యధారణ పూర్తయిన తర్వాత తలంబరాల కార్యక్రమం. అప్పుడు ద్రౌపదీదేవిగా అలంకరించబడిన వ్యక్తిలోకి అమ్మవారి శక్తి ప్రవేశిస్తుంది. వెంటనే ఆ వ్యక్తి గర్భగుడిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. కొంత సమయం తర్వాత ప్రథమ పూజారి పూలతో అలంకరించబడిన కరగను తల మీద పెడతారు. ఆ వ్యక్తి ఊరేగింపుగా తేగలపేట, భలేపేట, చేమరాజుపేట, కాటన్పేట ఇలా అన్ని గ్రామాలకు వెళ్ళి మరురోజు ఉదయాన్నే ధర్మరాజుల దేవస్థానానికి చేరుకుంటారు. అప్పుడు తెగల జాతి వనితలు బిందెలతో పసుపు నీటిని తెచ్చి వసంతోత్సవ కార్యక్రమం నిర్వహించడంతో పచ్చకరగ కార్యక్రమం ముగుస్తుంది. ఈ ఉత్సవంలో భాగంగా అన్నదానం, అలంకరణలు, బాణాసంచులు వంటివి విశేషంగా చెప్పుకోవచ్చును. రెండు వేల పద్నాలుగులో జరిగిన పచ్చగరగ ఉత్సవంలో జ్ఞానేంద్ర అనే వ్యక్తి దీక్షలో ఉండి కరగమును మోశారు. ఇదే విధంగా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్కరు ఈ దీక్ష తీసుకుంటారు. ద్రౌపదీదేవి ఆహ్వానం. పచ్చకరగ ఉత్సవం చైత్రమాసంలోనే నిర్వహించడంలోనే అంతరార్థమేమి? ద్రౌపదీదేవి ఈ మాసంలోనే ప్రత్యేకమైన ఆశీస్సులు కలుగజేస్తుందనే దానికి కారణమై ఉండవచ్చుననే కొన్ని ప్రశ్నలు కొద్దిమందికి కలగవచ్చును. ఇటువంటి వాటికి వివరణ మన పెద్దలు క్రింది విధంగా వివరించారు. కౌరవ పాండవులు యుద్ధం పూర్తయిన తర్వాత పాండవులు కొన్ని సంవత్సరాలు పరిపాలన చేసి ద్వాపర యుగం చివరిలో స్వర్ణారోహణ చేయడానికి వెళ్తున్నారు. భర్తను అనుసరించి ద్రౌపదీదేవి కూడా బయలుదేరింది. అప్పుడు తిమిరాసురుడు అనే రాక్షసుడు అమ్మవారిని అడ్డగించాడు. అప్పుడు అమ్మవారు ఆ రాక్షసునితో, అయ్యా, నా భర్తలు స్వర్ణారోహణం చేయబోతున్నారు, నేను కూడా వెళ్ళాలని ప్రాధేయపడిన రాక్షసుడు మాత్రం వదలలేదు. ఇక విధిలేని పరిస్థితులలో ద్రౌపదీదేవి తన జీవితకాలమంతా అండగా నిలిచి అన్ని సందర్భాల్లో రక్షించిన పరమాత్ముడు శ్రీకృష్ణుని ప్రార్థన చేసింది. అంతటా కృష్ణ పరమాత్ముడు ద్రౌపదీదేవితో ఆ శక్తి నీలోనే ఉన్నదని చెప్పారు. అప్పుడు అమ్మవారు తన శక్తితో కొంతమంది వీరులను ఉద్భవింపజేసింది.
వారు గణాచారులు, వీరకుమారులు. వారు తమ తల్లికి కలిగిన ఆపద తెలుసుకుని తిమిరాసురుడిని సంహారం చేశారు. అడ్డు తొలగిపోవడంతో అమ్మవారు స్వర్ణారోహణకు బయలుదేరబోతుండగా గణాచారులు, వీరకుమారులు అమ్మవారి వద్దకు వెళ్ళి, అమ్మా, నీ శక్తితో ఉద్భవించిన వాళ్ళం కాబట్టి మాకు నీవే తల్లివి. ఈ బిడ్డలను అనాథలను చేసి వెళ్తే మాకు దిక్కు ఎవరు? మా గతి ఏమి కావాలని దీనాతి దీనంగా వేడుకున్నారు. అంతటా ద్రౌపదీదేవి, నేను వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనది కనుక వెళ్తున్నాను. మీరు మరేమీ చింతపడవలసినది లేదు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో భూమి మీదకు విచ్చేసి మూడు రోజులు మీతో గడిపి మీ బాగోగులు విచారించి నా అనుగ్రహ ఆశీస్సులు కలగజేస్తాను. నాపై నమ్మకంతో నన్ను కొలవండి. నా యొక్క రక్షణ మీకు ఉంటుందని చెప్పారు. ఇక వేరుగతి లేక ఒప్పుకున్నారు. మరలా అమ్మవారు వారి నందరినీ దగ్గరకు తీసుకుని ఈ విధంగా చెప్పింది. నాయనా, రాబోయేది కలియుగం. కలియుగంలో కలి యొక్క ప్రభావం వలన మీ మనస్సులు స్థిరంగా ఉండవు. చంచలమైన తత్వం కలిగే వారిగా చేస్తుంది. సర్వ వ్యాధులు మీలో చొరబడే విధంగా చేస్తుంది. నీతి నిజాయితీలు లేకుండా చేస్తుంది. ఎన్ని ఉపద్రవాలు, బాధలు, కష్టాలు పెట్టాలో వాటినన్నిటినీ పెడుతుంది. వాటిని పరిహారంగా నన్ను స్మరిస్తూ నా జీవితకాలంలో ఎవరైతే అండగా ఉన్నారో వారి అండను కూడా పొందండని చెప్పింది. అంటే శ్రీకృష్ణుని అండను పొందినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కలియుగంలో కూడా మీ జీవితం సాఫీగా ముందుకు సాగిపోయేదానికి అవకాశం ఉంటుందని భావించవచ్చు. అప్పుడు వీరకుమారుడు ద్రౌపదీదేవితో, అమ్మా, మిమ్మల్ని ప్రత్యక్షంగా చూశాము కాబట్టి మనసులో పెట్టుకుని ఆరాధిస్తాము. కానీ శ్రీకృష్ణుని పూజ చేయడం ఎలా అని అడిగారు. అప్పుడు అమ్మవారు వారితో, నేను కొన్ని నామాలు చెప్తాను. వాటిని ప్రతిరోజు ఉదయాన్నే తొమ్మిది సార్లు పఠించినట్లయితే పరమాత్ముని కృప మరియు నా అండ మీకు కలుగుతుందని. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అనే నామాలు చెప్పి, ఇవే మీకు శ్రీరామ రక్ష. మీరు చేసే ప్రతి సత్కారంలోనూ పనిలోనూ విజయాన్ని పొందుతారని అమ్మవారు భరోసా ఇచ్చారు. పై అద్భుతమైన విషయములను చిన్నారులైన పది పన్నెండు సంవత్సరాల వయసు గల ధ్రువ్, ఖుషి వారి తల్లిదండ్రులతో కలిసి శ్రీ ధర్మరాయ దేవాలయంనకు వెళ్ళినప్పుడు అక్కడ విశేష అలంకారములను గురించి దేవాలయ పురోహితులను సంప్రదించగా ఆ అర్చక స్వాములు ఈ చిన్నారుల ఉత్సాహం గమనించి పైన తెలిపిన విషయములను వివరించారు. ఆ చిన్నారుల ద్వారా మన సత్సంగ సభ్యులందరికీ ఈ విషయములు తెలుసుకునే అవకాశం కలిగింది. అద్భుతమైన విషయాన్ని చాలా బ్రహ్మాండంగా మనకు అందించారు. ముందుగా శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి తెలియని విషయాన్ని అందరికీ షేర్ చేసి, ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండే బెల్ బటన్ని ఒకసారి మ్రోగించండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.